బేస్మెంట్ కట్టకుండా ప్రాజెక్టులు కట్టిన నాయకులు బేసిక్ గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది అని warangal పశ్చిమ నియోజకవర్గ mla naini rajender reddy అన్నారు. బేస్మెంట్ లేకుండా ప్రాజెక్టులు కట్టిన నాయకులు బేసిక్ల గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందని warangal పశ్చిమ mla naini rajender reddy అన్నారు. శుక్రవారం ఆయన వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ముఖ్యమంత్రిని విమర్శించే హరీష్ రావు మీ మామ వాటా కోసం జగన్ దగ్గర తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టిన సంగతి తెలంగాణ ప్రజానీకం మర్చిపోలేదని ఆయన నిజమా కాదా అని చెప్పాలన్నారు. సినీ నటి రోజా ఇంటికి పోయి చేపల కూర తిన్న మీ మేనమామ తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసింది నిజమా కాదా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ హయాంలో శ్రీశైలం, నాగార్జునసాగర్ ప్రాజెక్టుల పటిష్టత ఎలా ఉందో మీకు తెలుసు కదా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందని, పథకాలు ప్రజల కోసం అని, నాయకుల కోసం కాదని ఆయన అన్నారు. ప్రజల్లో ఉండి పోరాడేది కాంగ్రెస్ నాయకులేనని గుర్తుంచుకోవాలని ఆయన అన్నారు.
కూడా ఇంత తొందరగా కూలిపోలే మీ తిరుగా. మాకు తెలిసిన బేసిక్స్ అవి. ఇవాళ మీరు తెలంగాణ ఉద్యమం పేరట, నీళ్లు నిధులు నియమాలని పేరట అమరవీర అమరవీరుల ప్రాణాల మీద, వాళ్ళ శవాల మీద పేలాలు ఎరక తిని, కమిషన్లు తిని, కోట్ల రూపాయలకు ఇది చేసుకొని ఇవాళ మీకు అహంకారంతో, డబ్బు అహంకారంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మళ్ళీ ఏదో ప్రజలను తప్పుదోవ తప్పుదోవ పట్టించి మళ్ళీ అధికారంలోకి రావడానికి ఏదో ప్రయత్నం అని పాల్పడుతున్నారు. దాన్ని ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఎందుకంటే కళ్ళకు కొట్టొచ్చినప్పుడు మీ దోపిడీ అవపడుతున్నది ప్రతి దాంట్లో. ఇంకా మీరు ఏదో మాయమాటలు, ఈ లెక్కలు, టీమ్ సిగ్లు ఇవ్వని అవని చెప్పి చెప్తే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. పొద్దుగా లేస్తే అబద్ధాలతోటి మీ జీవితాలు గడుపుకుంటే ఎంతసేపు ముఖ్యమంత్రి గారిని ఈ విధంగా ఆ విధంగా మా మీద ఇవాళ అవినీతి ఆరోపణలు లేవు మీ తీరుగా. పొద్దుగా లేస్తే మీ మీద ఈ కబ్జాలు, ఆ దుకాన్లు, ఈ రేసులు, ఆ రేసులు, ఈ ఈ సీసాలు, ఇదే లొల్లి. ఇలా ప్రశాంతంగా రాష్ట్ర ప్రజలు మేమిచ్చే స్కీములు, మేమిచ్చే ప్రతి స్కీమ్ ఇవాళ కుల మతాలకు అతీతంగా ఏ పార్టీ అని అడగట్లేదు. మీ టీఆర్ఎస్ వాళ్ళని, మీ బీజేపీ వాళ్ళని అడగండి. ఇవాళ మేము ఇచ్చే పథకాలు ఐదు వందల రూపాయల బోనస్ అవపడతలే మీ కళ్ళకు. ఇక్కడ మీకు చూసుకుంటే ఇందిరమ్మ ఇండ్లు అవపడతలేవా మీకు? ఏమవపడత? మేము ఏది ఇస్తే దాని విమర్శ. మేము రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే కూడా దాని మీద ఇది ఒక ఓ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని దాని తప్పుడు ప్రచారం తెగబడి బతుకుతున్నారు. ముఖ్యమంత్రి గారికి మేము చెప్తున్నాం, మా టీం గారు కూడా, ఉప ముఖ్య అందరికి కూడా, ఆగబడు సార్, ప్రజలలో మనం బతుకుతున్నాం, ప్రజలు మనం వెంబట్టున్నారు, వీళ్ళేమీ లేదు, వీళ్ళు డిపాజిట్లు పోయిన జీరోలు ఉన్న వీళ్ళకు ఎక్కడ కూడా జవాబు చెప్పవలసిన అవసరం లేకుండా మీరు ముందుకు పోండి sir. We all are with you. Thank you sir.